ఎడారిలో ఆగిన వలస గుండె, ఉపాధి కోసం వెళ్లిన యువకుడి గుండె దుబాయిలో ఆగిపోయింది. ఉపాధి లేక వలస వెళ్లిన చిగురుమామిడి మండల కేంద్రానికి చెందిన ఖమ్మంపల్లి సాయి కిరణ్ పది రోజుల క్రితం ఎడారి దేశమైన దుబాయిలో గుండెపోటుతో మృతి చెందాడు. ముప్పై సంవత్సరాలు నిండకుండానే గుండెపోటు గురై సాయి కిరణ్ మృతి చెందడంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గత ఇరవై సంవత్సరాల క్రితం సాయి కిరణ్ తండ్రి మృతి చెందగా తల్లి కష్టపడి కొడుకు ప్రయోజకుడు కావాలని ఎన్నో ఆశలను పెట్టుకుంది. కుటుంబాన్ని పోషించే సాయి కిరణ్ గత ఆరు సంవత్సరాలుగా దుబాయ్లో పనిచేస్తున్నాడు. ఎంతో ఆరోగ్యంగా ఉండే సాయి కిరణ్కు గుండెపోటు రావడంతో నిద్రలోనే మృతి చెందినట్లు గుర్తించారు. అదే విషయాన్ని కుటుంబ సభ్యులకు దుబాయ్ నుండి సాయి కిరణ్ స్నేహితుడు తెలియజేశారు. గురువారం రోజున దుబాయ్ నుండి సాయి కిరణ్ మృతదేహం చిగురుమామిడికి చేరుకుంది. శుక్రవారం నాడు అంత్యక్రియలు నిర్వహించారు. ఒక కొడుకు మృతి చెందడంతో తల్లి గుండెలు బాదుకుని ఏడుస్తుంది.